నమ్మెదను, వెంబడింతును, చిరకాలము నిన్నే సేవింతును.
ఆహా, యేసయ్యా,
నీ పిలుపు వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువలేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటే లేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటే లేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటే లేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటే లేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటే లేదు. నీ ప్రేమకు సాటే లేదు.
ప్రేమకు నీ ప్రేమకు
సాటే లేదు.
నీ ప్రేమకు యేసయ్యా, నీ ప్రేమకు
సాటే లేదు. నీ ప్రేమకు సాటే లేదు.
Thank you, wonderful Lord, in the name of Jesus.
నీ ప్రేమకు సాటే లేదు.
అమూల్యమైన, పవిత్రమైన, పరిశుద్ధమైన, నిష్కళంకమైన నీ ప్రేమకు వందనాలు చెల్లిస్తున్నాను.
నీ
ప్రేమకు సాటే లేదు. నీ ప్రేమకు సాటే లేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాము, నీ ప్రేమకు సాటే లేదు. నా బుద్ధి, నా బలము, నా జ్ఞానము నన్నేది నేటి వరకు బ్రతికించలేదు. చివరి రక్తం బట్టు కార్చిన ఆయన ప్రేమను కనపరిచిన నీ ప్రేమ మరువక విడువక నడిపించిందయ్యా. రెండు మనసుతో కృతజ్ఞత. ఆ తెలివి, ఆ జ్ఞానము, ఆ వివేకము, ఆ బుద్ధి సమృద్ధిగా కలగచేసి కృతజ్ఞుడనే బ్రతుకున్నట్లుగా సహాయము చేయమని పాదాలు చెప్తున్నాను. పిలచిన నీవు నిజమైన వాడవు, మము హెచ్చించే ఆలోచన గలవాడవు. ఏదేమైనను కొనసాగించితివి, నీపై ఆధారపడుటకు అర్హుడవు. నిన్ను నమ్మెదను, వెంబడింతును, చిరకాలము నిన్నే సేవి. నిన్ను నమ్మెదను, వెంబడింతును, చిరకాలము నిన్నే సేవింతును. నీ పిలుపు వలన మేము నశించి
నీ ప్రేమ ఎన్నడు నన్ను
విడువాలేదు, నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను.
నీ కృప కాచుట వలన జీవిస్తున్నా, నీ ప్రేమకు సాటే లేదు.
నీ ప్రేమ, నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను.
జీవిస్తున్నా, నీ ప్రేమకు సాటే లేదు.
నేను యెహోవాను, సర్వశరీరులకు దేవుడును, నాకు అసాధ్యమంటూ ఏదైనా ఉన్నదా అని అంటున్నావు నాయన. నీకే స్తోత్రాలు. నమ్ముట నీ వలనైతే నమ్ము ప్రతివానికి సమస్తమును సాధ్యమేనని చెప్తూ ఉంటగా నా తండ్రి, అటు విశ్వాసమందు స్థిరంగా నిలిచి నడుచుకున్నట్లుగా ఇదిగో ప్రతి విషయమందును ప్రతి విధమైన సమస్యల యందును ఆటంకాల పోరాటాల యందు నేను మీకు తోడుగా ఉంటానని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి ఎవడైతే నమ్మి విశ్వసిస్తున్నాడో ఆ విశ్వాసం వాడు తొలగిపోకుండా స్థిరంగా నిలబెట్టి నడిపించి నిత్య సియోనులో నీతో ఉండు వరకు అన్ని వేళలా అన్ని విషయంలో అన్నిటి యందు కృపని అధికం చేసి నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తూ, నిత్యము నీ వాక్యమును విడిచిపెట్టక నాయన నీ మాటకి లోబడి విధేయులై నడుచుకునే మనస్సు అయా మీ కృప మా అందరికీ తోడే ఉంచి నడిపించి సహాయం చేయమని ఈ శ్రేష్టమైన అమూల్యమైన సమయాన్ని బట్టి క్రీస్తునందు కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తూ యేసే అతి శ్రేష్టమైన నామం పేరిట కొద్ది స్తుతి ఆరాధన నీ పాద సన్నిధి సమర్పించి వేడుకుంటున్నాం నా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్.
ఆమేన్. Praise Lord.